Hello friends, welcome to Manitrixx. ఈరోజు మీ ముందుకైతే పల్లి చట్నీ తీసుకొచ్చాను. ఇది నార్మల్గా రోజు మన ఇంట్లో చేసుకునే పల్లి చట్నీ అయినా నేను చేసే తీరులో ఒక్కసారి చేసి చూడండి, ఎంత టేస్టీగా రుచికరంగా ఉంటుందో. మీరు ఇడ్లీ దోశ వదిలిపెట్టేసి చట్నీనే ఎక్కువ తినేస్తారు, అంత రుచికరంగా ఉంటుంది. సో ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేయించండి. మంచిగా ఫ్రై చేసేసి ఇలా చిటపిట పటలాడించి తీసేయండి. తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఇంకొక హ్యాండ్ఫుల్ పల్లీలు వేయండి. పల్లీలను కూడా కొంచెం ఫ్రై అయ్యవనియండి. కాస్త లోపల వరకు కొంచెం ఫ్రై అయినట్టు అనిపించగానే అందులో కాస్త ఆయిల్ వేసేయండి. ఆయిల్లో ఫ్రై చేసిన దానికి నార్మల్గా ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఆయిల్లో ఫ్రై చేయండి కాస్త. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేయండి అండ్ 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేయండి. ఈ రెండింటిని కూడా అదే ఆయిల్లో కొంచెం ఫ్రై కానివ్వండి. ఈ రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి దింపేసేయండి. అవి చల్లారేంత లోపల 2 పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకోండి. దానికోసం half table spoon oil use చేయండి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు మనకి. తర్వాత దీన్ని మనం మళ్ళీ పచ్చిమిర్చితో పాటు కాస్త కొత్తిమీర కూడా వేయండి. దీన్ని మళ్ళీ మనం ఇందులో ఆయిల్లోనే ఫ్రై చేసాము కాబట్టి మనం చట్నీ పోసి పెట్టకపోయినా కానీ పర్లేదు. సో కాస్త ఎల్లిపాయలు 2-3 ఎల్లిపాయలు వేసేసి మనం ఫ్రై చేసుకున్న అన్నిటిని మిక్సీలో వేసి కాస్త సాల్ట్ వేసేసి కొంచెం జీలకర్ర వేసేసి కొన్ని వాటర్ కొన్ని కొన్నిగా పోసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా స్మూత్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనికోసం మళ్ళీ ఇప్పుడు మనం పోసి పెట్టుకుందాం. మీకు ఒకవేళ అవసరం లేదు, ఆయిల్ ఎక్కువైపోతుంది, డైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే పోసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టేసి కాస్త ఆయిల్ పోసేసి కాస్త జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పసుపు వేసేసేయండి. మళ్ళీ మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, మనం చట్నీలోకి ఎక్కువ కారం తినం కాబట్టి ఎండుమిర్చి అవసరం లేదు, ఇంకా ఎలాంటి పోసు అవసరం లేదు. దీన్ని మనం రుబ్బి పెట్టుకున్నటువంటి చట్నీలో వేసి కలిపేసేయండి. చూడండి ఇంకా ఎంత టేస్టీగా ఉంటుందో. ఎల్లిపాయలు కూడా మీరు వేసేటప్పుడు కాస్త ఎక్కువగానే వేసుకోవడానికి ట్రై చేయండి. Please subscribe to my channel. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే thank you.